టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ వచ్చింది, సెక్స్ వర్కర్స్ ఇండియాలో ఏ విధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని రాస్తూ అత్యధికంగా ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ కర్ణాటకలో, ట్వెల్వ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో, మూడో స్థానంలో మహారాష్ట్ర, ఢిల్లీ, ఐదో స్థానంలో తెలంగాణ, ఆంధ్ర తెలంగాణ కలిపి ఇంచుమించు ట్వంటీ పర్సెంట్ సెక్స్ వర్కర్స్ ఉన్నారనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఈ సమయంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ దుమారం అనేటువంటిది లేవడం, దీని మీద ప్రధాన పక్షం ప్రతిపక్షం, అధికార పక్షం ప్రతిపక్షం ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకోవడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏమిటి జరుగుతున్నది, ఏమి లోపించింది? కేవలం అధికార పక్షం ఒక పాయింట్ గెలవడమా, ప్రతిపక్షం ఒక పాయింట్ కోల్పోవడమా అనేటువంటి ఒక రాజకీయ చర్చ దుమారం మాట్లాడటమేనా, లేకపోతే అసలు సమస్య ఏమిటి, దానికి పరిష్కారం ఏమిటి, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే అంశం మీద ఎవరికైనా శ్రద్ధ ఉందా? అంటే ఈ రాజకీయ నాయకులు రాజకీయంగా మాట్లాడుకుని వాళ్ళు వాళ్ళు విమర్శించుకుని వాళ్ళ వాళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం అనేటువంటి అంశమేనా, లేకపోతే అసలు ఏ సమస్య గురించి చర్చ వచ్చింది? ఈరోజు ఎందుకు సెక్స్ వర్కర్స్ అనేవారు ఈ రాష్ట్రంలో పెరుగుతున్నారు, ఎందుకు ఆ వృత్తిని తీసుకుంటున్నారు, అలాంటి వైపు ఎందుకు నడుస్తున్నారు అన్న దాని గురించి ఎవరైనా మాట్లాడారా? అలాంటి శ్రద్ధ ఏమైనా ఈ రోజున రాజకీయ నాయకులకు ఉన్నదా అనేటువంటిది లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది. ఎందుకనంటే డెబ్బై ఐదు శాతం మంది రీసెర్చ్ గేట్ డాట్ కామ్ ఒక ఒక డేటాని ప్రకటించడం జరిగింది. దాని ప్రకారంగా డెబ్బై ఐదు శాతం మంది స్ట్రీట్ బేస్డ్ సెక్స్ వర్కర్స్గా ఉన్నారని, ఒక ట్వంటీ ఫోర్ పర్సెంట్ హోమ్ బేస్డ్గా ఉన్నారని, అలాగే ఒక వన్ పర్సెంట్ ఏరియా బేస్డ్గా ఉన్నారని రకరకాల స్టాటిస్టిక్స్ ఇచ్చింది. మరొక వైపు ఏం చెప్తున్నారు అని అంటే వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించిన వారే ఎక్కువ మంది ఉన్నారనేది, మరీ ముఖ్యంగా నలభై శాతానికి పైగా ఎస్సీ ఎస్టీస్ ఉన్నారని, అలాగే ఇంచుమించు అంతే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, మైనారిటీస్ ఉన్నారనేటువంటిది మరొక వైపు. ఇంకొక వైపు విడోస్గా ఉన్నవాళ్ళు, లేకపోతే భర్త నుంచి విడిపోయినటువంటి వాళ్ళు ఒకవైపు ఉంటే, కుటుంబం గడవక, పిల్లల్ని పెంచలేక, ఆర్థిక పరిస్థితులు భయంకరంగా మారిపోయినటువంటి సిచ్యువేషన్లో ఈ స్కిన్ ట్రేడ్ అంటే కనీసం శరీరాన్ని అమ్ముకునైనా బతుకుదాం, శరీరాన్ని అమ్ముకునైనా పిల్లల్ని పెంచుదాం అనే దయనీయమైనటువంటి స్థితికి వచ్చారంటే ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడుతున్నారు అన్న విషయాన్ని ఆలోచించిన వాళ్ళు కానీ, అందుకు ఏం చేయాలని అని అనేటువంటి ఒక కార్యాచరణ తయారు చేసిన వారు కానీ ఎక్కడ కూడా లేరు. కేవలం నువ్వేమన్నావు నువ్వేమన్నావు అని మాటల యుద్ధం చేసుకుని అధికారంలో ఉన్నవాళ్ళు లేని వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేసుకునే విధంగా అన ఆ సందర్భం కాని సెక్షన్లు పెట్టి చట్టాలు పెట్టి చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారే తప్ప అసలు సమస్య ఏమిటి, దానికి దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి? ఈరోజు వికసిత్ భారత్ అని, వికసిత్ ఆంధ్రప్రదేశ్ అని, అలాగే ఇరవై నలభై ఏడు విజన్ అని, స్వర్ణ ఆంధ్ర అని, వికసిత్ ఆంధ్ర అని రకరకాల కొత్త కొత్త పదాలతో మేము ప్రయత్నం చేస్తాము, కొన్ని కోట్ల రూపాయలు పెట్టి క్యాపిటల్ కడతాము, లేకపోతే మౌలిక వసతులు కల్పిస్తాము అని చెప్తున్నారు. అసలు ఈ పేదరికం వల్ల పూట గడవక, ఇల్లు గడవక, పిల్లల్ని పెంచలేక మహిళలు, వెనుకబడిన వర్గాల వారు ఈ రకమైనటువంటి వృత్తిలోకి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో దానికి దారితీసిన కారణాలు ఏంటి, వాటిని ఎలా అరికట్టాలి, వాళ్ళకి ఎలా నివృత్తి కలిగించాలి, వాళ్ళని ఏ విధంగా పునరావాసం కల్పించాలి అనేటువంటి అంశాల మీద ఏ రాజకీయ పార్టీ శ్రద్ధ పెట్టడం లేదు. అధికార పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, వైసీపీ, జనసేన కానీ, అలాగే బీజేపీ కానీ కూటమిగా ఏర్పడి ఈ మూడు పార్టీలు వీళ్ళకి పునరావాసం ఇద్దాం, రిలీఫ్ రీహాబిలిటేషన్ ఇద్దాం, అందుకు ఒక కమిషన్ వేద్దాం, అసలు దీనికి దారితీసిన కారణాలు ఏంటనే దానికి ఒక కమిషన్ వేద్దాం, రీసెర్చ్ చేద్దాం, పరిశోధించి ఇక మీదట అలాంటి జరగకుండా చూద్దాం అనేటువంటిది ఏమీ చర్యలు చేయడం లేదు. ఎందుకు ఇలా ఎందుకు ఇలా ఉన్నాయి? కనీసం పట్టకుండా ఎట్లా ఉన్నాయి అంటే పేదలు మీ ప్రాధాన్యత కాదా? పేదవారు ఈ రకంగా స్కిన్ ట్రేడ్ అంటే శరీరాన్ని అమ్ముకునేటువంటి సెక్స్ వర్కర్స్గా తయారవుతుంటే మీకు పట్టదా? సెక్స్ వర్కర్స్ హైయెస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారనేటువంటిది కూడా ఆ రీసెర్చ్ చెప్తూ ఉంది. అంటే ఇప్పుడు బాంబేలో ఉన్నటువంటి రెడ్ లైట్ కానీ, లేకపోతే కలకత్తాలో ఉన్నటువంటి సోనాగచ్చి కానీ, ఇట్లాంటి ఒక ఏరియా స్పెసిఫిక్ యాక్టివిటీస్ లాగా కాకుండా ఎక్కడి నుంచో వలస వచ్చిన వాళ్ళు కాకుండా ఈ రాష్ట్రంలోనే పుట్టి పెరిగి జీవనోపాధి లేక, జీవన ప్రమాణాలు పెరక్క ఈ శారీరకమైనటువంటి స్కిన్ ట్రేడ్ అనేటువంటి సెక్స్ వర్కర్స్ వృత్తిలోకి వెళుతున్నారు అనేటువంటి దానిలో ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఉందని చెప్తూ ఉన్నారు. మరి ఒకవైపు కుటుంబ నియంత్రణ అన్నారు, జనాభా నియంత్రణ అన్నారు. ఆ రోజుల్లో మరి జనాభా నియంత్రించారు. మరి ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారంటే పిల్లల్ని కనండి, మన జనాభా తగ్గిపోయింది, ప్రతి వాళ్ళు ముగ్గురు కాదు నలుగురు కాదు ఎంతమంది వీలైతే అంతమంది కనండి అంటున్నారు. కన్న పిల్లలకు నువ్వు నియంత్రించుకున్న జనాభాకు దిక్కు లేదు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. మీరు చదువుకుని టెక్నికల్గా, ప్రొఫెషనల్గా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి వీధుల మీద తిరుగుతున్నటువంటి యూత్కి ఉద్యోగాలు లేవు. ఆ పిల్లల్ని పెంచే పరిస్థితిలో ఉన్నవాళ్ళు లేరు. మరి జనాభా నియంత్రించామని గొప్పలు చెప్పుకోవడం కాదు, నియంత్రించబడిన జనాభాకి ఏమి ఇచ్చారు మీరు, ఏం ఉద్యోగాలు ఇచ్చారు మీరు? ఈరోజు స్టేట్ నడిపిస్తున్నటువంటి రాష్ట్రం, స్టేట్ని నడిపిస్తున్నటువంటి మీరు, అధికార పక్షంగా ఉన్నటువంటి మీరు సమస్యను వదిలేసి పనికిమాలినటువంటి అంశాల గురించి మాట్లాడుతున్నారు, పనికిమాలిన అంశాల మీద డిబేట్ చేస్తున్నారు. అరే కనీసం ఈ ఈ రకమైన పేదరికం వల్ల వీళ్ళు ఇలాంటి వృత్తిని తీసుకున్నారు అని అంటే మొట్టమొదట ఫోకస్ ఎక్కడ ఉండాలి?
ఇలాంటి పరిస్థితులు ఎందుకు దాపురించిని, వాళ్ళని ఏ విధంగా మనం పునరావాసం కల్పించాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు ఎలా నింపాలి, వారి కోసం ఒక కమిషన్ వేయాలా, ఒక ఒక కార్యక్రమం రూపొందించాలా, ఒక పథకాన్ని తయారు చేయాలా అన్న దాని మీద కదా. ఒకవైపు పేదరికంలోకి నెట్టివేస్తూ వాళ్ళు ఎలాంటి వృత్తులు చేపడుతూ ఉంటే అది వికసిత ఆంధ్రప్రదేశ్ అవుద్దా? అది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అవుతుందా? ఏ ఏ విధంగా అది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అవుతుంది? దీని మీద కదా అధికార పక్షం దృష్టి పెట్టాలి. అంతేకాని ఏ రకమైనటువంటి అవుట్పుట్ ఇవ్వని అంశాల మీద, ఏ రకమైనటువంటి జనానికి పనికి వచ్చేటువంటి అంశాలు కానటువంటి వాటి మీద శ్రద్ధ పెట్టి దానికి మీరు టైం వెచ్చిస్తున్నారు, దానికి మీడియా ఉపయోగపడుతుంది, దానికి మీడియాలో డిబేట్లు చేస్తున్నారు. కానీ నిజంగా ఈ దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిన జనాభా గురించి, కుటుంబాల గురించి మీరు మాట్లాడటం లేదు. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షాన్ని, కూటమిగా ఉన్న మూడు పార్టీలను నిలదీస్తున్నది, డిమాండ్ చేస్తున్నది, ముందు ఈ సెక్స్ వర్కర్స్గా మారటానికి దాపురించిన పరిస్థితులు ఏమిటి? ఏ పేదరికం కానీ, పూట గడవక కానీ, ఇల్లు గడవక కానీ, పిల్లల్ని పెంచలేక కానీ ఎందుకు ఈ మహిళలు ఈ విధంగా వెళ్ళిపోతున్నారు? వెనుకబడినటువంటి వర్గాల నుంచి ఎక్కువ మంది ఎందుకు ఉన్నారు? Because of the poverty. కాబట్టి మీకేమి డిమాండ్ చేస్తున్నామంటే ముందు వారందరూ ఎంతమంది ఉన్నారు లెక్కించి వారి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్ని, పథకాన్ని తీసుకొని వచ్చి వారందరికీ పునరావాసం కల్పించాలని డిమాండ్ ఒకవైపు అయితే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాల ప్రజలకు నేను ఒక విన్నపం చేస్తున్నాను. ఏమిటనంటే, ఈ పెత్తందారులు, ఉన్నత వర్గాల నుంచి వచ్చిన పార్టీలు, వాళ్ళ ప్రయారిటీలో పేదలు ఉండరు. వాళ్ళు పేదలు పడే కష్టాలు వాళ్ళకి పట్టవు, వాళ్ళు అనుభవించేటువంటి శ్రమలు వాళ్ళకి కనిపించవు. ఎంతసేపు ఏమి దండుకున్నాము, ఏమి వెనకేసుకున్నాము, ఏ ప్రాజెక్టుల ద్వారా ఎవరికి కాంట్రాక్ట్లు ఇచ్చి ఎంత డబ్బు వెనకేసుకుని మళ్ళీ వచ్చే ఎన్నికల కోసం లంచంగా డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుందాము అన్న దృక్పథమే ఉంటుంది. అధికారమే వారి యొక్క ఆలోచన, అధికారం ఎలా కైవసం చేసుకున్నాం అన్నదే వాళ్ళ ఆలోచన తప్ప పేదల కోసం పనిచేద్దామా, పేదలకు సంక్షేమం ఇద్దామా, వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేద్దామా, వారికి ఆస్తులు ఇద్దామా, భూములు ఇద్దామా, ఉద్యోగాలు ఇద్దామా, ఉపాధిని ఇద్దామా, వ్యాపారాలకు పెట్టుబడులు ఇద్దామా అన్న ఆలోచన ఉండదు. ఈ ఈ ఇప్పుడు చూడండి, ఏ అంశం వస్తే దేని గురించి చర్చిస్తున్నారు? వీరికి ఇవ్వాల్సిన పునరావాసం గురించి ఒకరైనా మాట్లాడారా? ఏ పార్టీ అయినా మాట్లాడిందా? అధికార పక్షం మాట్లాడిందా? ప్రతిపక్షం మాట్లాడిందా? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ప్రజలను కూడా గమనించమని కోరుతున్నది. అధికార పక్షంగా ఉన్నవారు మీరు, వారందరికీ పునరావాసం కల్పించి పేదరికం నుంచి వెలికి తీయండి. జనం ఇలాంటి వాళ్ళకి ఓట్లేస్తున్నంత కాలం ఇలాంటి కష్టాలు పేదలకు తప్పవు. మనం అధికారంలోకి వస్తే తప్ప నివృత్తి ఉండదు. కాబట్టి వెనుకబడినటువంటి వర్గాలన్నీ ఏకమై మన నాయకత్వంలో మనం అధికారంలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను.